డ్యామ్ సేఫ్టీ అథారిటీని కూడా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా రిపోర్టు రాయడం మొదలుపెట్టారు. ఒక పక్కనేమో కేంద్ర ప్రభుత్వం డ్యామ్ సేఫ్టీ అథారిటీతోని నిపుణులు అని చెప్పి వాళ్ళతోని ఇప్పించే ప్రకటనలు, మరో పక్కనేమో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అసత్యపు అబద్ధపు ప్రచారాలు. వీటన్నిటి వల్ల ప్రజలు పూర్తిగా గందరగోళంలోకి నెట్టబడ్డారు. ఎందుకు అనంటే ప్రజలకు KCR గారు కానీ మేం కానీ తెలంగాణ విషయంలో సోయి తెప్పించాం. తెలంగాణ ఎందుకు అవసరమో చెప్పగలిగాం. దానికి కూడా పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. KCR గారి నిరాహార దీక్ష దాకా మూడు వంతుల తెలంగాణ ఇంకా తెలంగాణ ఉద్యమంలోకి రాలే. అప్పటికి రెండున్నర మూడు జిల్లాలే తెలంగాణ ఉద్యమంలో ఉండే. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో నిరాహార దీక్ష ద్వారా ప్రకటన ఇప్పించుకొని ఆ ప్రకటనను కేంద్ర ప్రభుత్వం అటకెక్కించిన తర్వాత అప్పుడు తెలంగాణలో ప్రతి ఒక్కరు కూడా కదలడం జరిగింది. విద్యార్థుల ఆత్మహత్యలు జరిగినాయి. అదే సమయంలో తెలంగాణ మీద అయితే సోయి తెప్పించాం, కానీ నీళ్ల విషయంలో కావలసినంత సోయి తెప్పియలేకపోయినాం. మేము ఎంతవరకు తెప్పించాం సోయి అంటే, తలాపన గోదావరి పారుతున్నా పక్కన కృష్ణమ్మ ప్రవహిస్తున్నా కూడా తెలంగాణకు నీళ్లు దొక్కలేవు, కింద ఉన్న ఆంధ్ర వాళ్ళు తరలించకపోతున్నారు, అంతవరకు సోయి తెప్పించగలిగాం. తెలంగాణ వస్తే మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పి అంతవరకు తెప్పించగలిగాం. కానీ సాగునీటి ప్రాజెక్టులలో ఉండే ఆ టెక్నికల్ టర్మ్స్, క్యూసెక్కులు అంటే ఏంది, టీఎంసీ అంటే ఏంది, బ్యారేజీలు అంటే ఏంది, డ్యాములు అంటే ఏంది, పంపింగ్ వల్ల వచ్చే లాభాలు ఏంది, ఎంత విద్యుత్తు ఖర్చు అవుతుంది, ఎన్ని లాభాలు ఉంటాయి, ఇటువంటి విషయాలలో అవగాహనను కల్పించలేకపోవడం వల్ల ప్రజల తప్పేం లేదు, వారికి అవగాహన లో లోపం వల్ల వాళ్ళు నిజంగానే రేవంత్ రెడ్డి గారు తర్వాత బీజేపీ ప్రభుత్వం చెప్పే అబద్ధపు అసత్య ప్రచారాలు నమ్మిన్లు. అందుకే వాళ్ళు ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ను ఓడించారు.